హాయ్ అండి, నేను మీ Durgarao. Welcome to our channel. మీరు చూస్తుంది కాకినాడ పోర్టు. ఈ కాకినాడ పోర్టులో ఫైలా అనే ఒక బిగ్గెస్ట్ కార్గో షిప్ అయితే వచ్చింది. ఇదైతే షుగర్ అయితే తీసుకొచ్చింది. వర్షం కారణంగా పని అయితే ప్రస్తుతానికి ఆగిపోయింది. ఈ ఇంపోర్టెడ్ షుగర్ని మనకి ప్యారీ కంపెనీలోకి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ రిఫైన్ చేసి ఇతర దేశాలకు అయితే ఎగుమతి చేస్తారు. దీనివల్ల చాలామందికి అయితే ఉపాధి లభిస్తుంది. వర్షం కారణంగా ప్రస్తుతానికి అయితే పని అయితే నిలిచిపోయింది. మీరు చూడొచ్చు ఇక్కడ హెవీ షిప్, అలాగే క్రెయిన్లు కూడా చూడొచ్చు. బయటకు ఈ షుగర్ని బయటకు తీసే క్రెయిన్లు, హెవీ క్రెయిన్లు ఇవి గంటకి ఎనభై లీటర్లు అయితే ఇవి డీజిల్ని అయితే తీసుకుంటాయి. అలాగే ఈ షిప్కి ఆపోజిట్లో చూడండి చిన్న నౌక, చాలా చిన్న నౌక ఇది. కేవలం ఆరు వేల టన్నుల్ని మోసుకెళ్ళగలిగే సామర్థ్యం ఉన్న నౌక ఫైవ్. ఇది శ్రీలంకకు చెందిన నౌక అనమాట. ఇది చాలా చిన్నది. సిబ్బందితో కూడా అయితే చాలా సిబ్బంది అయితే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. ఇందులో సిబ్బందితో మాట్లాడాను నేను. అలాగే వీళ్ళంతా కూడా ఇక్కడ సూపర్వైజర్లు కంపెనీ తరఫున కావచ్చు, సర్వేయర్లు కావచ్చు. అలాగే షిప్కి రెండు క్రెయిన్లు, ఒకే పిల్లర్ మీద రెండు క్రెయిన్లు చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట నేను. ఈ రెండు క్రెయిన్లు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేసేవి. ఒక లారీ అయితే పాపం కంప్లైంట్ వల్ల అయితే ఆగిపోయింది, అన్లోడ్ అవ్వలేదు, పక్కకి వెళ్ళలేదు. వర్షం వల్ల టార్పాలిన్ వేసుకున్నాడు. అలాగే డోర్, షిప్ డోర్ కూడా క్లోజ్ చేశారు. మీరు చూడొచ్చు ఈ నౌకని. ఈ నౌక అయితే మాత్రం ఫైల్ అనే నౌక అయితే ఎనభై వేల టన్నుల కెపాసిటీ తీసుకెళ్ళగల సామర్థ్యం ఉన్న నౌక. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలను అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. And watch again my channel.